మెదక్ పట్టణంలోని మున్సిపల్ ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇరవై తొమ్మిదవ వార్డు నుండి బొద్దుల కృష్ణ కుటుంబ సభ్యులు ప్రచారం జోరుగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పాలనలో కౌన్సిలర్గా భారీ మెజారిటీతో మమ్మల్ని గెలిపించారని, అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎన్నో చేశామని, చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్లనే ప్రజలందరూ కూడా మాకు బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు. ఈసారి కూడా ఇరవై తొమ్మిదవ వార్డు ప్రజలందరూ కాంగ్రెస్ అభ్యర్థి బొద్దుల కృష్ణకు ఓటు వేసి గెలిపించి వార్డు అభివృద్ధి చేసుకుందామని తెలిపారు.
ఇరవై తొమ్మిదో వార్డు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా డాడీ బొద్దుల కృష్ణ గారు నిల్చున్నారు కాబట్టి ఆయన చేసిన మంచితనం గత పాలనలో మా అమ్మ మా అమ్మ కౌన్సిలర్గా చేసింది. ఆయన చేసిన మంచి పని వల్లనే ఈసారి ప్రజలందరూ మాకు బ్రహ్మరథం పడుతున్నారు. కావున ప్రజలందరూ మాకు ఓటేసి గెలిపిస్తారని మేము ఎంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అట్లనే ముందు ముందు అభివృద్ధికి కూడా చాలా దూసుకెళ్తాం మనము. ఇంకా చాలా చేసుకునేది ఉంది అభివృద్ధి మార్గంలో. గతంలో కూడా ప్రతి చిన్న పనైనా మనం ఎన్నో విధాలుగా అన్ని సహకరించి చేసుకున్నాం కాబట్టి ఇరవై తొమ్మిదో వార్డు ప్రజలందరి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ నేను మీ బొద్దుల కృష్ణ గారి కొడుకుని బొద్దుల భవానీ ప్రసాద్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.